నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. గత కొన్ని రోజులుగా ఏపీ మెడికల్ కౌన్సిలింగ్ గురించి మనము ఎప్పటికప్పుడు విషయాలు చర్చించుకుంటున్నాము, అప్డేట్స్ గురించి మీకు సమాచారం అందిస్తున్నాం. అయితే తెలంగాణ మెడికల్ కౌన్సిలింగ్ గురించి కూడా మనం కొంత సమాచారం ఇవ్వాలని అనుకుంటున్నాం. ఈ నేపథ్యంలో అందులో నిష్ణాతుడైన రాజగోపాల్ రెడ్డి గారిని మన స్టూడియోకి రప్పించాం. ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. ఏపీ మరియు తెలంగాణకు సంబంధించి వైద్య విద్యకు సంబంధించి కౌన్సిలింగ్ వివరాలను ఆయనతో మాట్లాడతాం.
నమస్తే సార్.
నమస్తే, ఏమిటి విషయాలు?
సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా మరియు తెలంగాణలో కూడా కౌన్సిలింగ్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా, Mood Of Andhra ద్వారా అందించాలని మనం అనుకోవటం చాలా చాలా ఆనందదాయకం సార్. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఫేజ్ వన్కి సంబంధించిన సీట్ అలాట్మెంటు ముప్పయో తేదీ ఇవ్వటం జరిగింది. దీని తర్వాత ఫేజ్ టూకు ఎన్ని సీట్లు ఉన్నాయి, తర్వాత వచ్చేసి ఎంతమంది ఫేజ్ వన్లో రిపోర్టింగ్ చేయలేదు అనే P D F files notification K N R health university వాళ్ళు నిన్న రాత్రి ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో mbbs ప్రవేశాలు కోరుకుంటున్న విద్యార్థులు, రెండో రౌండ్లో సీటు కావాలనుకుంటున్న విద్యార్థులు ముఖ్యంగా కేఎన్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్లో మీరు పీడిఎఫ్ ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎన్ని సీట్లు రెండో ఫేజ్లో ఉన్నాయి, ఏ ఏ కేటగిరీలు ఎన్ని సీట్లు ఉన్నాయి, ఓసీ కేటగిరీలు జనరల్, ఫిమేల్, తర్వాత బీసీఏ, బీసీబీ, బీసీసీ, డిఈలో ఎన్ని సీట్లు ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఎన్ని సీట్లు ఉన్నాయి, పీడబ్ల్యూడీలో ఎన్ని సీట్లు ఉన్నాయి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీతో పాటు ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకు ఎన్ని సీట్లు ఉన్నాయో క్లియర్గా సీట్ మ్యాట్రిక్స్ ఇవ్వటం జరిగింది. మొదటి రౌండ్లో మామూలుగా ఏపీలో అయితే అన్ని సీట్లు కూడా భర్తీ చేయడం జరుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ట్వంటీ పర్సెంట్ సీట్లని నిలిపివేయటం జరిగింది. ఈ రెండో ఫేజ్లో ఆ ట్వంటీ పర్సెంట్ సీట్లు కూడా భర్తీ చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా రెండో రౌండ్లో సీటు ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రతి విద్యార్థి మీరు ఈ సీట్ మ్యాట్రిక్స్ చెక్ చేసుకోండి. అదేవిధంగా మొదటి ఫేజ్లో రిపోర్టింగ్ చేయని విద్యార్థుల యొక్క సంఖ్య ఈసారి చాలా చాలా తక్కువగా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే ఆల్ ఇండియా కోటాలో వెళ్ళిన వాళ్ళు మరియు తెలంగాణ రాష్ట్రంలో కౌన్సిలింగ్ లేటుగా స్టార్ట్ చేయటం వల్ల ఆల్ ఇండియా కోటా ఆల్రెడీ రెండు రౌండ్లు పూర్తయిపోయిన కారణంగా ఇక్కడ not reporting students వచ్చేసి పదిహేడు మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి ఆ పదిహేడు మంది సీట్లు కూడా రెండో రౌండ్లో భర్తీ చేస్తారు. కాబట్టి సీట్ మ్యాట్రిక్స్ రెండో రౌండ్కు ఎన్ని సీట్లు ఉన్నాయి అనేది, తర్వాత ఈ యొక్క not reported students యొక్క లిస్టు, ఈ రెండు కూడా తెలంగాణ అప్డేట్స్లో మీరు చెక్ చేసుకోండి. దీని తర్వాత రెండో రౌండ్కు సంబంధించిన సీట్ అలాట్మెంట్ కూడా రెండు మూడు రోజుల్లో ఉంటుందని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వన్ టైం వెబ్ ఆప్షన్సే కాబట్టి మీరు పెట్టుకున్న కళాశాలల ప్రియారిటీ ప్రకారం రెండో కౌన్సిలింగ్లో సీట్ అలాట్మెంట్ అనేది ఉంటుంది. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వైద్య విద్యా ప్రవేశాలకు ఈ కౌన్సిలింగ్ అప్డేట్స్లో గాన మనం ముందుగా వస్తే మేనేజ్మెంట్ కేటగిరీలు management B one B two category మరియు ఎన్ఆర్ఐ కేటగిరీలకు సంబంధించి రెండో రౌండ్లు సీట్ అలాట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఈ సీట్ అలాట్మెంట్ అయిన విద్యార్థులందరూ కూడా ఆయా కళాశాలలో ఎనిమిదవ తేదీ అక్టోబర్ మధ్యాహ్నం మూడు గంటల లోపల రిపోర్ట్ చేయాలి. అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు వచ్చేసి మళ్ళీ ఆప్షన్ ఫ్రీజ్ చేస్తారు. కాబట్టి ఎనిమిదవ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల లోపల మేనేజ్మెంట్ కోటాలోను ఎన్ఆర్ఐ కేటగిరీలోను సీట్ అలాట్మెంట్ అయిన విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా రిపోర్ట్ చేయండి. అది ఎలా రిపోర్ట్ చేయాలి, ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఆల్రెడీ మీరు ఏ ఎంత ఫీజు కట్టాలి, ట్యూషన్ ఫీజు ఎంత, యూనివర్సిటీ ఫీజు ఎంత, ఆ వివరాలు కూడా తెలియజేస్తాను. మొదటి ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అయ్యి స్లైడింగ్కి వెళ్ళిన విద్యార్థులు ఎటువంటి యూనివర్సిటీ ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. అలాట్మెంట్ లెటర్ మీరు ప్రింట్ తీసుకోవాలి. దాని తర్వాత కస్టోడియన్ లెటరు ప్రీవియస్ కళాశాల ఏ కళాశాలలో మీరు మొదటి ఫేజ్లో జాయిన్ అయ్యారో ఆ కళాశాల నుండి కస్టోడియన్ లెటర్ తీసుకొని మీరు కొత్తగా కళాశాలలో స్లైడింగ్లో కొత్త కళాశాలలో ఏ కళాశాలలో సీటు వచ్చిందో ఆ కళాశాలలో వెళ్ళేసి ఈ రెండు లెటర్లు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫీజు అడ్జస్ట్మెంట్ అనేది ఈ పాత కళాశాల నుండి కొత్త కళాశాలకు ఫీజు అడ్జస్ట్మెంట్ చేస్తారు. ఏదైనా మీకు ఇవ్వాల్సి ఉన్నా లేకపోతే మీరే ఆ కళాశాల కట్టాల్సి ఉన్నా కానీ మీకు అక్కడ తెలియపరుస్తారు. కాబట్టి ఫేజ్ వన్లో రిపోర్టెడ్ క్యాండిడేట్స్ ఎటు ఎటువంటి యూనివర్సిటీ ఫీజు పే చేయాల్సిన అవసరం లేదని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇక రెండో రౌండ్లో కొత్తగా సీట్ అలాట్మెంట్ అయిన విద్యార్థులు యూనివర్సిటీ ఫీజు ఇరవై ఐదు వేల వంద మేనేజ్మెంట్ కేటగిరీకి సంబంధించిన విద్యార్థులు పే చేసి అలాట్మెంట్ లెటర్ ప్రింట్ తీసుకోవాలి. అదేవిధంగా ఎన్ఆర్ఐ కేటగిరీ విద్యార్థులు అరవై ఐదు వేల ఆరు వందల రూపాయలు యూనివర్సిటీ ఫీజు పే చేసి అలాట్మెంట్ లెటర్ ప్రింట్ తీసుకొని మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మరియు రెండు సెట్ల జిరాక్స్ కాపీస్ తీసుకుని కళాశాలలో జాయిన్ కావాల్సి ఉంటుందని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మూడో రౌండ్ కూడా మీరు వెబ్ ఆప్షన్స్ అనేటివి మళ్ళీ యాక్టివేట్ చేస్తారు. వెబ్ ఆప్షన్స్ ప్రకారం మీకు నచ్చిన కళాశాలలో మూడో రౌండ్ కూడా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుని కళాశాలలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను.
మూడో మూడో రౌండ్ ఎప్పుడు ఉండొచ్చు సార్?
సార్ ఇంకొక వారం రోజుల్లో ఉంటుంది సార్.
వారం రోజుల్లోనా? ఈ కాలేజీ పద్నాలుగో తేదీ అనుకుంటా ఈ స్టూడెంట్స్కు పద్నాలుగు, అదే ఈ పద్నాలుగు అక్టోబరే కదా ఇప్పుడు.
అవును సార్, అవును, అక్టోబర్ పద్నాలుగో తేదీ కాలేజీ ఉంటుంది సార్. అవును సార్.
Okay okay. Medicine విద్యార్థులందరికీ శుభాకాంక్షలు చెప్తూ మనము ఇంకా ఏవైనా ఉన్నాయేమో.
సార్ ఇప్పుడు ఫేజ్ టూలో విద్యార్థులు వచ్చేసి ఈ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ముఖ్యంగా ఏవేవి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు కదా, ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మీరు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అప్పుడు ఏవైతే మీరు కళాశాలకి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి అప్లోడ్ చేశారో అవన్నీ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకటి neet UG ర్యాంక్ కార్డు, తర్వాత వచ్చేసి admit card, S S C mark list, tenth class మా Study certificates, intermediate study certificate, sixth to twelfth study certificates ముఖ్యంగా తీసుకెళ్ళాలి. తర్వాత ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకెళ్ళాలి. మీ ఇన్కమ్ అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా, ఇన్కమ్ అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అక్కర్లేదు సారీ. ఇక ఎన్ఆర్ఐ విద్యార్థులు వచ్చేసి ఎన్ఆర్ఐ కేటగిరీకి సంబంధించి మీరు ఆ డాక్యుమెంట్స్ మీకు లిస్టు అనెక్జర్ వన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ అనెక్జర్ వన్లో ఉన్న డాక్యుమెంట్స్ని మీరు కం కంపల్సరిగా ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఏదైతే ప్రొవిజనల్ వెరిఫికేషన్ ఫామ్ ఇచ్చారో ఆ provisional verification form, allotment letter, ఈ రెండు తీసుకుని ఒరిజినల్ సర్టిఫికేట్స్ రెండు సెట్ల జిరాక్స్ కాపీస్తో కళాశాలకు వెళ్ళి జాయిన్ కావాల్సి ఉంటుంది.
అంటే మూడో కౌన్సిలింగ్ కోసం చాలామంది విద్యార్థులు ఎదురు చూస్తున్నారు.
అవును సార్.
ఎందుకంటే సెకండ్ కౌన్సిలింగ్ కూడా పూర్తయింది కాబట్టి ఇందులో సీట్ రాని వాళ్ళు ఇంకా ఏమైనా ఆశతో ఉన్నారు.
అవును సార్, ఖచ్చితంగా సార్. మొదటి రెండు రౌండ్లు సీటు రానటువంటి వాళ్ళకి మూడో రౌండ్లు ఖచ్చితంగా సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా మొదటి రెండు రౌండ్లు సీటు రానటువంటి విద్యార్థులకు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో మేనేజ్మెంట్ కోటాలో వాళ్ళు సీట్లు సంపాదించుకునే అవకాశం ఉంది. కొంతమంది అయితే మేనేజ్మెంట్ కోటాలో మొదటి రెండు రౌండ్లు సీటు రాకపోతే మూడో రౌండ్కి వచ్చేసి ఎన్ఆర్ఐ కేటగిరీకి ట్రై చేస్తారు చాలామంది కూడా. కాబట్టి అటు మేనేజ్మెంట్ కోటాలో తమకు నచ్చిన కళాశాల సీటు రాకపోయినా ఎన్ఆర్ఐ కళాశాల ఎన్ఆర్ఐ కేటగిరీలో వాళ్ళకు నచ్చిన కళాశాలకు ట్రై చేయటం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు నచ్చిన కళాశాల కోసం మొదటి రెండు రౌండ్లు సీటు రాకపోతే వాళ్ళు జాయిన్ అయిన కళాశాలలో ఫ్రీ ఎగ్జిట్ అయ్యి తర్వాత వచ్చేసి ఎన్ఆర్ఐ కేటగిరీలో వాళ్ళకు కావాల్సిన కళాశాలలో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మూడో రౌండ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ప్రయారిటీ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు నచ్చిన కళాశాల పెట్టుకోవచ్చు. అప్పుడు మేనేజ్మెంట్ కేటగిరీలో సీట్లు ఖాళీ అవుతాయి. ఎవరైతే ఎన్ఆర్ఐ కేటగిరీలో తమకు నచ్చిన కళాశాలలో జాయిన్ అవుతారో ఆ సీట్లన్నీ కూడా మళ్ళీ మూడో రౌండ్లో వాళ్ళకి మేనేజ్మెంట్ కేటగిరీలో ఫిలప్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే విలువైన సమాచారం అందించారు రాజగోపాల్ రెడ్డి గారు.
సార్ నమస్తే.
ఇదే రకంగా మున్ముందు మనం ఈ విద్యార్థులకు సంబంధించి ఏదైనా కొత్త సమాచారం ఉంటే మనం వాళ్ళతో మాట్లాడదాం, మనం వాళ్ళకు చెప్దాం.
తప్పకుండా సార్,
ఇట్లే మాకు మా ఛానల్కు మా ఛానల్ ద్వారా.
తప్పకుండా సార్. మన Mood Of Andhra ఛానల్ ద్వారా విలువైన సమాచారాన్ని వైద్య విద్యా ప్రవేశాలకు mbbs మరియు బీడీఎస్ సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రతి విద్యార్థికి కూడా కౌన్సిలింగ్ అప్డేట్స్ మనం ఇస్తాము. మీరు జాగ్రత్తగా వీడియో మొత్తం కనుక చూస్తే మీకు పూర్తి అప్డేట్స్, పూర్తి సమాచారం దొరుకుతుంది. మీరు కామెంట్లు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది కూడా కామెంట్లలో వీడియో చూడకుండా కామెంట్లు పెట్టేవాళ్ళు చాలామంది కనబడుతున్నారు. మీరు మన ఛానల్ని కన్నా పూర్తిగా కన్నా మీరు చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్, ఏం అప్డేట్స్ ఉన్నాయో, కౌన్సిలింగ్ అప్డేట్స్, మీరు ఎలా జాయిన్ కావాలి, ఏ ఏ కోర్సుల్లో జాయిన్ కావాలి, ఎంబీబీఎస్లో జాయిన్ అవ్వాలన్నా బీడీఎస్లో జాయిన్ అవ్వాలన్నా, ఇక మిగతా రెండు రౌండ్లు కూడా మాపప్ రౌండ్ అంటారు మూడో రౌండ్ని, తర్వాత మిగిలి ఉన్న సీట్లు స్ట్రే వేకెన్సీ రౌండ్లో ఎలా భర్తీ చేస్తారు, వీటన్నిటిపైన కూడా ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు పూర్తి కౌన్సిలింగ్ అప్డేట్స్ mbbs మరియు బీడిఎస్ అడ్మిషన్లు పూర్తయ్యేంత వరకు కూడా మనం తెలియజేస్తామని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
మా కంటెంట్ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.